అన్నయ్య కొడుకు కోడలు ఆ కిచెన్ దగ్గర పరిచయం చేస్తూ ఉంటాడు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈయన కూడా సాఫ్ట్వేర్. శాలరీ ఎంత?
2 lakhs
per month. ఒకటి చెప్తున్నా మీకు నేను, దేవుడు తెలియదు మాకు, చాలా పేద స్థితి, అన్నీ పోగొట్టుకుని ఉన్నా. అట్లాంటిది దేవుడు దీవించడం మొదలుపెట్టాడు. బిడ్డ వచ్చాడు, అన్నయ్య మారలేదు అప్పటికి. బిడ్డ వచ్చాడు, బాబాయ్ ఎంసీఏ కంప్లీట్ అయింది, మాకు ఎవడు జాబ్ ఇవ్వట్లేదు, ఓపెనింగ్స్ లేవని. ఇప్పుడు ప్రభు గురించి చెప్పా, వచ్చాడు. జాబ్స్ లేవు బాబాయ్, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే నాకు సాఫ్ట్వేర్ ఆ కోర్సు నేర్పుతున్నాడో అతను, నీకు జాబ్ రాదు కానీ తర్వాత చూద్దాం, నువ్వు ఈ స్టూడెంట్స్ వస్తున్నారు, సిస్టమ్స్ వాళ్ళు రాగానే ఆన్ చేయి, నేను ముందు వెళ్ళిపోతాను, తర్వాత ఈయన ఆఫ్ చేయమని చెప్పేసి చెప్పాడు మనోడికి. అటు చేసినందుకు 3000 ఇచ్చాడు. అవునా?
3000 ఇచ్చారు.
3000 ఇచ్చాడు. ఒక రోజున పట్టుకొచ్చా 3000, ఇదే నా ఫస్ట్ ప్రథమ ఫలం, ఎందుకంటే ఏం లేదన్నాడు. మన దేవుడు గొప్పోడు, గొప్పగా లేదు బాబాయ్, నాకు తెలుగు మీడియం, కమ్యూనికేషన్ స్కిల్స్ లేవు, ఇంటర్వ్యూకి వెళ్ళాలని భయం వేస్తుంది, నా వల్ల ఏం కావట్లేదు అని గతంలో కూడా చెప్పా సాక్షి, మరోసారి చెప్తున్నా. నేను కళ్ళు మూసుకుని ప్రేయర్ చేస్తున్నా ఈ బిడ్డ గురించి. నాకు మెడలో ఒక ఐడి కార్డు కనబడుతుంది, ఒక మంచి కంపెనీకి నీకు జాబ్ వస్తుందని చెప్పాను. అవును గుర్తుంది లేదు బాబు నాకు భయం, ఇంటికి ఊరికి వెళ్ళిపోతాను, అక్కడ పొలాలు అవి ఏదో చేసుకుంటాం, కౌలే తీసుకుంటాం.
అని చెప్పారు.
కాదు కాదు, దేవుని మహాకృప చొప్పున ఈరోజు పర్ మంత్ 2 lakhs draw చేసే కృపనిచ్చాడు. ఈ దీవెనలు మీ పైకి సమృద్ధిగా మీ కుటుంబాల పైకి వచ్చి అన్నీ సాల్వ్ అయిపోయి గొప్ప దేవుడు గొప్ప కార్యాలు చేసి గొప్ప స్థాయిలో పెట్టును గాక. గనులు ఘనమైన కార్యాలు అన్నది రాజా, ఘనమైన ప్లేస్లో వీళ్ళు ఉండాలి, గనులుగా ఉండాలి. కృపనివ్వండి యేసునామములో, ఆమేన్. రైట్ నాన్న.